నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel my dear YouTube family members. ఆహా ఏమి రుచి అనిపించేలాగా my secret masala paste వేసి ఈ టెంప్టీ టెంప్టీ గుత్తి వంకాయ రెసిపీని అయితే చేశానండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఒక అర కేజీ వంకాయలను అయితే తీసుకున్నాను. ఈ విధంగా మజ్జిగ కట్ చేసి ఉప్పులో వేసి పెట్టుకున్నాను వాటర్లో. మీడియం సైజ్ ఒక ఉల్లిపాయ, అలాగే ఒక 5 పచ్చిమిరపకాయలు, మీడియం సైజ్ 3 టమాటాలండి. టమాటాలని అన్నింటినీ పేస్ట్ చేసుకోవాలి. కొంచెమంతా ఎండు కొబ్బరి, ఒక స్పూన్ ధనియాలు, 10 వెల్లుల్లి రేకలు, ఒక స్పూను గసగసాలు, అలాగే ఒక 2 స్పూన్స్ జీడిపప్పు అండి, అలాగే చిన్న అల్లం ముక్క, 2 యాలకులు, ఒక 6 లవంగాలు, 2 చెక్క ముక్కలండి. వీటన్నింటినీ మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని ప్రక్కన పెట్టుకోవాలి. ఇదిగోండి గ్రైండ్ చేసుకున్న పేస్టు టమాటా ప్యూరీ. ఒక కడాయి పెట్టుకొని హాఫ్ కప్పు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్గా ఉండాలి. వంకాయలు అన్నింటినీ వేసేసుకొని మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లోని వంకాయ ఒక 90-80% మగ్గేంత వరకు మగ్గించుకోవాలండి. వంకాయ అయితే చక్కగా మగ్గిపోయింది, కలర్ కూడా చేంజ్ అయిపోయింది కదా. ఈ వంకాయలు మగ్గిస్తున్నప్పుడు మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. వంకాయ ఈ విధంగా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు వీటన్నింటినీ తీసేసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు మీడియం సైజు కట్ చేసుకున్న ఉల్లిపాయలు, ఒక 5 పచ్చిమిరపకాయలు, కరివేపాకు అండి. ఆయిల్ అయితే మనకి అదే ఆయిల్ యూజ్ చేసుకుంటే సరిపోతుంది. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని కొంచెం అంత ఆవాలు, కొంచెం అంత జీలకర్ర వేసుకోవాలండి. టేస్ట్ బాగుంటుంది. వీటన్నింటినీ ఒక్కసారి కలిపేసుకుంటే చక్కగా మనకి ఉల్లిపాయలు అనేది ఈ విధంగా కలర్ మారుతున్నాయి చూసారు కదా. ఇప్పుడు ఇందులోని కొంచెం అంత కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు వేసేసుకొని కొంచెం అంత ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోని మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మొత్తం మసాలా అంతటిని వేసేసుకొని బాగా కలుపుకొని ఆయిల్ కొంచెం అంత పైకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, మసాలా అయితే చక్కగా ఫ్రై అయిపోయింది. కొంచెం అంత గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది కదా. ఇప్పుడు ఇందులోనే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా ప్యూరీని అంతటిని వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకున్న తర్వాత దీని అంతటిని కూడా బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అనేది పైకి వచ్చేయాలండి. మూత అయితే తీసేసానండి. చక్కగా చూసారు కదా, ఆయిల్ అయితే చక్కగా పైకి వచ్చేసింది. దీని అంతటిని ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోని ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు కారం అనేది వేసుకోవాలండి. సారీ అండి, నేను ఉప్పు కారం వేసింది మిస్ అయిపోయింది. ఈ స్పూన్ తోటి అయితే 1.5 స్పూన్ వచ్చేసి ఉప్పు వేసుకున్నానండి. అలాగే చూపిస్తున్న ఈ స్పూన్ తోటి అయితే 2 స్పూన్స్ కారం అయితే వేసుకున్నానండి. దీని అంతటిని బాగా కలుపుకోవాలి. చూపిస్తున్నాను కదా ఇప్పుడు ఈ విధంగా. వీడియో మిస్ అయిందని చెప్పి మీకు వేసేసిన తర్వాత మధ్యలోనైతే వేసి చూపిస్తున్నాను. దీని అంతటిని బాగా కలిపేసుకోవాలండి. ఈ కారం ఉప్పు వేసిన తర్వాత మనకి కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. ఆయిల్ కూడా చక్కగా పైకి వచ్చేసింది చూసారు కదా. ఇప్పుడు దీని అంతటిలోని మనం ముందుగా ఫ్రై చేసుకున్న గుత్తి వంకాయలన్నింటినీ వేసేసుకొని ఫ్లేమ్ అన్నది సిమ్లో పెట్టుకోండి. సిమ్లో పెట్టుకున్న తర్వాత గుత్తి వంకాయలన్నింటినీ చక్కగా కలిసేలాగా గ్రేవీ అంతా వంకాయలకి పట్టేలాగా గరిటతో నెమ్మదిగా కలుపుకోవాలండి. గద్ది మరీ స్పీడ్గా కలిపేసుకోకూడదు, నెమ్మదిగా కలుపుకుంటే చక్కగా మనకి ఆ గ్రేవీ అంతా గుత్తి వంకాయ లోపల కూడా చక్కగా వెళ్ళి బాగా పడుతుంది. ఇందులోనే నేను మసాలా పేస్ట్ రుబ్బుకున్నాను కదండి, ఆ మిక్సీ గిన్నె కడిగిన వాటర్ని వేస్తే సరిపోతుందండి. ఇంకా వాటర్ వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనకి వంకాయ అనేది ఆల్రెడీ 90% వరకు ఉడికిపోయింది కాబట్టి ఆ మిక్సీ జార్ కడిగిన నీళ్లు వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని అంతటినీ కలిపేసుకున్న తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో ఇప్పుడే చెక్ చేసేసుకోండి. ఇలా చెక్ చేసేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లోని ఒక 10 నిమిషాలు ఉడికించుకుంటే ఎంతో రుచికరమైన గుత్తి వంకాయ కూర రెసిపీ అయితే రెడీ అయిపోతుందండి. అబ్బా చూసారండి ఎంత మంచి స్మెల్ వస్తుందో, ఆయిల్ చక్కగా పైకి వచ్చేసింది. ఎంత అందంగా ఎంత చక్కగా కనిపిస్తుంది కదండి. టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయండి. నేను వేసుకున్న ఉప్పు, కారం, మసాలా అన్నీ కరెక్ట్గా సరిపోయిందండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను వేసిన సీక్రెట్ మసాలా పేస్ట్ని వేసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే సూపర్గా వస్తుంది, అందరికీ డెఫినెట్గా నచ్చుతుందండి. చూసారు కదా వంకాయ ఎంత చక్కగా మగ్గిపోయిందో. ఇంతేనండి, వేడి వేడి అన్నంలోకి గుత్తి వంకాయ కూర అదిరిపోద్ది అంతే. మన ఏం చేసిన ఈ గుత్తి వంకాయ కూర రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నా న్యూ రెసిపీస్ నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయండి. ప్లీజ్ నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. నమస్తే.